బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మోస్ట్లీ అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రైస్ కదండి. కానీ నేను రైస్ లేకుండా బిర్యానీ చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మా ఛానల్ని ఫాలో చేయండి. Hi, hello, welcome to Sthree Prapancham. ఇప్పుడు మీకు నేను చూపించే రెసిపీ semyabiryani. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి చూసేద్దామా? ముందుగా ఒక పాన్ తీసుకొని మనం తీసుకున్న సేమ్యాని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టాలండి. ఈ బాంబినో సేమియాలో రోస్టెడ్ కూడా దొరుకుతుంది, కావాలంటే అది కూడా యూస్ చేయొచ్చు. ఒక త్రీ గ్లాసెస్ సేమియాని నేను డ్రై రోస్ట్ చేసేసి పక్కన పెట్టేశానండి. తర్వాత సేమ్ పాన్లో కొంచెం ఆయిల్ వేసి బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్, స్పైసెస్ అన్నీ వేసి అవి వేగినాక ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. ఇలా కొంచెం బాగా వేగినాక దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో, క్యారెట్ అండ్ మటర్ కూడా వేసి అవి కూడా బాగా వేగాక దానికి కావలసినంత రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసి వేగనీయాలండి. ఇలా వేగినాక ఒక one spoon ginger garlic paste and ఒక స్పూను కారం కూడా వేసి కొంచెం బాగా క కలిపేసి ఈ ఎసరు పోయాలి. ఒక గ్లాసు సేమియా తీసుకుంటే దానికి ఒక గ్లాసున్నర వాటర్ పోసి మరగనివ్వాలి. ఆ తర్వాత సేమ్యాని కూడా దానిలో వేసేసి మూత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతుందండి. అలా ఉడికిపోయినాక దాంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసి బాగా కలిపేసేయాలి. ఆ కొత్తిమీర సేమ్యాకి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ బిర్యానీకి పెట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. కొంతసేపు అలా అయినాక స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతే, semyabiryani రెడీ. ఇది కనుక మనము ఆనియన్ రైతాతో తీసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరికీ నచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చాలా తొందరగా ఈజీగా అయిపోయే రెసిపీ కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you. Sthree Prapancham.